మహావిష్ణువు శ్రీరామచంద్రమూర్తిగా కౌసల్యాదేవి గర్భాన జన్మించడానికి ఆమె ఒక గుర్రముని ఆరు కత్తులతో ఎందుకు పొడిచి చంపిందో తెలుసుకుందామా? శ్రీ మహావిష్ణువుని కౌసల్యాదేవి రామచంద్రమూర్తి జన్మనిచ్చింది. కానీ ఆ జననం అంత తేలిక కాదండోయ్. ఆమె కాబట్టి అంత కష్టపడి రామచంద్రమూర్తికి జన్మనిచ్చింది. అదే మనమైతే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమె చేసిన విధంగా మనం చేయలేము. మహనీయులు మహాత్ములు జన్మించాలంటే ఎంత కష్టపడాలో చూడాడు మరి. దశరథ మహారాజు సంతానం కోసం వారి వంశ గురువును అడగగా, నీలో ఉన్న పాపరాశి ధ్వంసం అవ్వాలి నాయన, అప్పుడు సత్సంతానం కలుగుతుందని చెప్పాడు. మమ్మల్ని ఏం చేయమంటారు గురువర్య అని అడగగా అశ్వమేధ యాగం చేయమని చెప్పాడు. ఆ యాగం చేయుట వలన మాత్రమే పాపరాశి ధ్వంసం అవుతుందని చెప్పాడు. ఆ మాట విన్న దశరథ మహారాజు కొడుకు పుట్టడానికి అడ్డుపడుతున్న పాపం పోవడానికి ముందు అశ్వమేధ యాగం చేస్తాను అని చెప్పి వచ్చి అశ్వమేధ యాగం విజయవంతంగా పూర్తి చేశాడు. గుర్రం అన్ని రాజ్యాలు తిరిగి వెనుకకు వచ్చిన తర్వాత కౌసల్యాదేవిని పిలిచి ఆమెకు ఆరు కత్తులు ఇచ్చి అవి ఒకేసారి పట్టుకుని ఆ గుర్రాన్ని సంహరించమని చెప్పారు గురువులు. ఆమె చెప్పే విధంగానే సంహరించింది. ఆ రోజు అంతా ఆమెను మనసులో ఎటువంటి అమరికలు లేకుండా తన భర్త దశరథ మహారాజుని ఎలా కౌగలించుకుని పడుకుంటుందో అలాగే మరణించిన గుర్రపు కళేబరాన్ని రాత్రి మొత్తం కౌగలించుకొని పడుకోవాలి. కానీ పడుకుండేటప్పుడు అది గుర్రము మృత్యు కళేబరము ఏ మాత్రం ఆ భావన మనసులో రాకూడదు అని చెప్పాడు. అయితే ఆమె సరే అని చనిపోయిన గుర్రం పక్కన పడుకుంది. యజ్ఞం చేస్తున్న మహర్షులు వచ్చి వారిపై ఒక వస్త్రాన్ని దుప్పటి వలె కప్పి ఉంచి వెళ్ళిపోయారు. మరునాడు ఉదయం మహర్షులు వచ్చి ఆ వస్త్రాన్ని తొలగించి మరణించిన గుర్రాన్ని అగ్నిహోత్రంలో ఆవాహనం చేశారు. ఆ అగ్నిహోత్రంలో ఆవాహనం చేసి వచ్చే ధూపాన్ని దశరథ మహారాజు వచ్చి పీలిస్తే ఆ పాపరాశి ధ్వంసమవుతుందని, ఆ తర్వాత పుత్రకామేష్టి యాగం చేసి ప్రీతి పొందిన దేవతలు దశరథ మహారాజును పిలిచి ఒక పాయసంతో నిండిన పాత్రము ఇచ్చారు. ఆ పాయసాన్ని పరమాత్మకు నమస్కరించి మీ భార్యలతో కలిసి తినమని చెప్పి వెళ్ళిపోయారు. మొదటి భాగం కౌసల్యాదేవి తిన్నది. మిగిలిన భాగం సుమిత్ర, కైకేయి తిన్నారు. ఆ విధంగా శ్రీరామచంద్రమూర్తి జన్మించారు.